కేసీఆర్ క్రికెట్ ట్రోఫీలో మండల స్థాయి యువత ఉత్సాహంగా పాల్గొని టోర్నమెంట్ను విజయవంతం చేయాల్సిందిగా పీఎస్సీఎస్ ఛైర్మన్ కోల రమేష్ గౌడ్ కోరారు. సిద్దిపేట ప్రాంతాన్ని క్రీడా హబ్గా తీర్చిదిద్దడమే ధ్యేయంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాటుపడడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని నల్లపోచమ్మ రోడ్లో నిర్వహించనున్న కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ టోర్నమెంట్లో భాగంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఆదేశాల మేరకు క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు పనులను ఛైర్మన్ కోల రమేష్ గౌడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రదాత బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ 72వ జన్మదినాన్ని పురస్కరించుకొని గత ఏడాది నియోజకవర్గ స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకోవడం జరిగిందని, ఈ ఏడాది మండల స్థాయిలో కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ టోర్నమెంట్ ఏర్పాటు కోసమై గ్రౌండ్ చదును చేసే పనులు చకచకా సాగుతున్నాయని తెలిపారు. ఈ క్రమంలో క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనేందుకు జట్ల వారీగా పేర్లను సేకరించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే చాలా జట్లు పేర్లను నమోదు చేసుకోవడం జరిగిందని, ఇంకా ఆసక్తి గల ప్రతి యువత ముందుకు వచ్చి టోర్నమెంట్లో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు వల్లపురెడ్డి వెంకటరెడ్డి, గోవిందారం రవి, గబూర్, పరశురాములు, అనిల్ కుమార్, రమేష్ పాల్గొన్నారు.
నంగునూరు మండలంలో నిర్వహించే క్రికెట్ ట్రోఫీ ఏదైతే గ్రౌండ్ కోసం ఈరోజు చదును చేయించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడికి పెద్ద ఎత్తున నంగునూరు మండలంలో ఉండే అన్ని గ్రామాల నుండి కూడా టీంలు వస్తూ ఉన్నాయి. మరి అందరూ యువకులందరూ కూడా ఉత్సాహంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో కూడా కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ సిద్దిపేటలో నిర్వహించడం జరిగింది. సిద్దిపేటలో నియోజకవర్గ స్థాయిలో అప్పుడు పోయిన సంవత్సరం నిర్వహించాము. కానీ ఈ సంవత్సరం గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ ప్రతి మండలంలో సిద్దిపేట నియోజకవర్గంలో ఉండే 5 మండలాల్లో కూడా ప్రతి మండలంలో క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేస్తా ఉన్నాం. 17 తారీఖున ఉంది కనుక ఆ 17 తారీఖు నాడు ఫైనల్ మ్యాచ్ జరిగే విధంగా ఆ రోజు బహుమతులు అందించే విధంగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా అప్పటి వరకు ఈ పనులన్నీ పూర్తి చేసి మరి కేసీఆర్ బర్త్డే సందర్భంగా పెద్ద ఎత్తున క్రికెట్ గ్రామాల్లో ఉండే అన్ని గ్రామాల్లో టీములు వచ్చి మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనాలని చెప్పి యూత్ అందరికీ విజ్ఞప్తి.